పెసర మరియు మినుము విత్తనోత్పత్తితో డెబ్బై రోజులలో డెబ్బై వేల ఆదాయం పొందుతున్న ఖమ్మం జిల్లా రైతుల విజయగాథ. ఖమ్మం జిల్లాలోని రయనీదపాలెం గణేశ్వరం గ్రామంలో వానాకాలం పంటగా ప్రత్తి సాగు చేసి వేసవి పంటలైన పెసర మరియు మినుము డెబ్బై రోజులలో సాగు చేసి రైతులు డెబ్బై వేల రూపాయల నికర ఆదాయం పొందుతున్నారు. వ్యవసాయ పరిశోధనా స్థానం మధిర వారు గత నాలుగు సంవత్సరాలుగా గణేశ్వరం గ్రామంలో పెసర మరియు మినుము విత్తనోత్పత్తి దాదాపు యాభై ఎకరాలలో పరిశోధనా స్థానం విడుదల చేసిన పెసర రకాలైన ఎంజీజీ రెండు తొంభై ఐదు, ఎంజీజీ మూడు ఎనభై ఐదు, ఎంజీజీ మూడు యాభై ఒకటి, ఎంజీజీ మూడు నలభై ఏడు మరియు మినుము రకమైన ఎంబీజీ వెయ్యి డెబ్బై రకాలను సాగు చేస్తూ గరిష్టంగా పది నుండి పన్నెండు క్వింటాళ్ల దిగుబడులు తీస్తూ అధిక ఆదాయం ఆర్జిస్తున్నారు. పెసర మరియు మినుము పంటల సాగులో మేలైన యాజమాన్య పద్ధతులతో పాటు విత్తన మోతాదు ఎనిమిది నుండి తొమ్మిది కిలోలు సీడ్ డ్రిల్ యంత్రంగా విత్తనం వేయడం ద్వారా గరిష్ట సంఖ్యలో మొక్కలను ఒక చదరపు మీటరుకు అరవై ఏడు మొక్కలతో అధిక దిగుబడులు సాధిస్తున్నారు. ఇప్పుడు రైతు అనుభవాలను వారి మాటల్లో తెలుసుకుందాము.
తొలకరిలో నేను పత్తి వేశాను. పత్తి ఎకరం తొమ్మిది క్వింటాల లెక్క పత్తి వచ్చింది. డిసెంబర్ తర్వాత మళ్ళీ లేతపూత పత్తిలో వస్తూ ఉంది. కానీ దాంతోపాటు వచ్చే ఈ పింక్ బోల్వామ్ ఏదైతే ఉందో అది పత్తి క్వాలిటీ రాదు, తర్వాత అంతా పుచ్చు వస్తుంది. కాబట్టి పత్తిని దాన్ని పూర్తిగా దుక్కిలో రోటోవేటర్తో పడేసి దున్ని, ఆ తర్వాత మధుర అగ్రికల్చర్ ఫామ్ నుంచి మినువులు విత్తనాలు తీసుకొచ్చాను సీడ్ బైబ్యాక్ కండిషన్ తోటి. వారు నాకు పది డెబ్బై వెరైటీ మినువునిచ్చారు. దాన్ని ఎకరానికి ఎనిమిది కేజీల చొప్పున తీసుకొచ్చి చల్లాను. బాగా పైరు నిండా మొలిసింది, బాగుంది. కానీ మా దగ్గర ఉండేటువంటి మినపచాలకు వచ్చే సాధారణంగా వచ్చే తెగుళ్ళలో మేము బాగా భయపడే తెగులు సీతాఫల పాకని ఆకు దళసరిగా నల్లగా పెంకులాగా తయారై దానికి పూత పిందె రాకుండా అట్లా అయిపోయే తెగుళ్ళు ఉంటాయి మా ఏరియాలో. అలాగే లీఫ్ కర్లు ఆకులు ముడుచుకుపోయి ఉండే తెగులు కూడా వస్తూ ఉంటుంది. దాంతోపాటు ఎల్లో మొజాయిక్ వైరస్ కూడా బాగా విరివిగా తగులుతూ ఉంటుంది మా ఏరియాలో. అలాగే బ్యాక్టీరియల్ బ్లైట్, అది కూడా ఉంటుంది. బూడిద తెగులు కూడా మొదట్లో ఒకసారి ఆకులు అంటుకునే పురుగు, లీఫ్ మైనర్ పురుగు ఏదో ఉంటే దానికి ఒకసారి మందు కొట్టాం. బాగా ఉంది పైరు. నేను యాక్చువల్గా పైరు వేసింది సంక్రాంతి ముందు రోజు జనవరి పదకొండున వేశాను. ఒక్కొక్క చెట్టుకు యాభై ఎనిమిది దాకా కాయలు వచ్చాయి. కాయలు కూడా చాలా లావుగా, కొంచెం కాయ కురచగా ఉన్న లోపల గింజలు టైట్గా ప్యాక్ చేసి ఏడెనిమిది గింజల వరకు ఒక్కొక్క కాయలో గింజలు ఉన్నాయి. అలాగే పిఓ విత్తనాల కంటే కూడా దీని గింజలు లావుగా అనిపించాయి. షైనింగ్ లేకపోయినా కూడా డల్ బ్లాక్ కలర్లో ఉన్నప్పటికీ కూడా అన్ని రకాలుగా అటు పోషణలో కానీ, పంటను మేనేజ్ చేయడంలో కానీ, మార్కెటింగ్ చేసుకోవటంలో కానీ ఏ కోణం నుంచి చూసినా కూడా ఈజీగా క్రాప్ని మేనేజ్ చేయొచ్చు. మాకు బాగా నచ్చిన వెరైటీ మినువులో పది డెబ్బై వెరైటీ. అలాగే మ్యాక్సిమం సెవెంటీ టు ఎయిటీ డేస్లో మనకి క్రాప్ చేతికి వచ్చేస్తూ ఉంది. ఏమంటే మార్కెట్లో దీన్ని సేల్ చేసుకోవచ్చు. పత్తిలో కంటే ఈ ఈ మూడు నెలల్లో వచ్చే మినువులో ఎక్కువ నాకు ఖర్చు తక్కువ, ఆదా వచ్చే అవకాశం నాకు ఎక్కువ ఉంది.
మేము గత ఐదు సంవత్సరాల నుంచి మేము పెసర్లు వేయడం జరుగుతుంది. ఈ పెసర్లు పత్తి కట్టలు పీకిచ్చిన తర్వాత ఈ పెసర్లు వేయడం జరిగింది. ఈ పెసర్లు మేము త్రీ ఎయిటీ ఫైవ్ ఈ సీడ్ తీసుకొచ్చామండి. మీరు చూస్తే ఈ క్రాపు చాలా చూడండి, కాయ కూడా చాలా పొడుగు ఉంటుంది. దీంట్లో మనకి పద్నాలుగు నుంచి పద్దెనిమిది గింజలు రావడం జరిగింది. మీరు చూస్తే క్వాలిటీ కూడా, సీడ్ క్వాలిటీ కూడా మంచిగా ఉంటుందండి. ఇంకోటి షైనీగా ఉంటుంది. ఇది చూడండి, మీరు ఇక్కడ చూసుకుంటే ఈ కాయ కూడా మనకి గుత్తులు గుత్తులుగా వస్తుంది. చాలా పొడవైన కాయ ఉంటుంది. ఒక కాయకి మనకి పద్నాలుగు నుంచి పద్దెనిమిది సీడ్ రావడం జరిగింది. సో మేము కూడా ఇంకోటి ఏంటంటే ఇది పల్లాకులను తట్టుకునే మీడియంగా తట్టుకునే శక్తి దీనికి ఉన్నది. ఇంకోటి చీడపీడగలు కూడా కొంచెం కొంతవరకు మనం తట్టుకునే కెపాసిటీ ఉన్నది. సో మేము కూడా రైతులకి రికమెండ్ చేసేది ఏంటంటే ఇలాంటి వెరైటీ వేసుకుంటే మనకి దిగుబడి కూడా మంచిగా వస్తుంది. సో రైతులు కూడా లాభదాయకం అనుకుంటున్నాం. ఇంకోటి మేము నాలుగు ఎకరాలు వేసామండి. సో ఐదు సంవత్సరాల నుంచి మేము పెసర్లు వేయడం జరుగుతుంది. సో ఫస్ట్ మేము త్రీ ఫిఫ్టీ వన్ వేసాము. ఆ త్రీ ఫిఫ్టీ వన్ కూడా పల్లాకులను తట్టుకునే శక్తి ఉన్నది. అది కూడా మాకు తొమ్మిది ఎకరానికి తొమ్మిది నుంచి పది క్వింటాలు వచ్చింది. మనం పెట్టుబడి లేకుండా మనకి చేతికి వచ్చే పంట అంటే మనం పెసర్లు అనుకోవచ్చండి. సో మనం ఎలాంటి ఫర్టిలైజర్ వాడకుండా జస్ట్ కేవలం ఒక రెండు స్ప్రేయింగ్తోనే మనకి డెబ్బై నుంచి ఎనభై రోజుల వ్యవధిలోనే మనకి ఫార్మర్కి ఇన్కమ్ వచ్చేదండి. పూత కూడా మంచి రావడం జరుగుతుంది. సో రైతులు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మనకి తక్కువ రోజుల్లో మనకి మంచి ఆదాయం వచ్చేది ఏంటంటే మనకి పెసర్లండి. సో మాకు ఎకరానికి వచ్చేసి నలభై నుంచి అరవై వేలు మనకి లాభం వస్తుందండి. సో ఇంత తక్కువ కాలంలో మనకి ఇంత లాభం వచ్చే పంట అంటే మనం పెసర్లు వేసుకోవచ్చు.
మేము గత ఐదు సంవత్సరాల నుంచి పత్తి తీసేసి మొక్కజొన్న వేద్దాం అనుకునే స్టేజిలో మాకు వాటర్ తక్కువ రావడం వల్ల మేము పెసరు వేయడం జరుగుతుంది సార్. వేయడం అంటే పస పత్తి తీసిన తర్వాత ఎకరాకు మనం వేసే గింజ ఎనిమిది కేజీల నుంచి తొమ్మిది కేజీల దాకా గింజ తీసుకొస్తాం సార్. నేను ఆరు ఎకరాలు వేసాను. ఆరు ఎకరాలు నాకు అరవై కేజీలు గింజ పట్టినాయి. మనం దుక్కి మన పత్తి కట్టే తీసిన తర్వాత మనం తడి వేసిన తర్వాత తడి ఆరే టైంలో ఒక ట్రాక్టర్తో ఒక గొర్రు సాలు వేసిన తర్వాత చాలా బాగా కాసింది అనుకుంటాను నేను. చాలా బాగుందండి. పూత పురుగు లేకుండా దానివల్ల మనకి ఏంటంటే పంట మంచిగా వస్తుంది, దిగుబడి వస్తుంది, పూత దశ బాగా వస్తుంది, కాయలు బాగుంటుంది. ఎకరానికి వచ్చేసి మనకి తొమ్మిది నుంచి పది కేజీ పది క్వింటాలు వస్తుందని పోయిన సంవత్సరం వేసిన, ఈ సంవత్సరం పది నుంచి పన్నెండు వస్తుందని నేను ఆశిస్తున్నాను.